Divine Sign, దైవ సంకేతం. ఆదివారం, సెప్టెంబర్ 28, 2025. దేవుని నుండి ఒక సూచన. కీర్తన 65:4. నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. ఈనాటి దైవాంశము నీ మందిరములోని మేలు. కీర్తన 36:8. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. దేవుని మందిరము ఆయన సన్నిధి ఉన్న స్థలము. ఆయన మేలులనగా ఆయన నుండి మనకు లభించే ఆశీర్వాదాలు, ఆయన కృప. దేవుని మందిరంలో నివసించడం ద్వారా ఈ మేలుల చేత సంతృప్తి పొందగలం. కీర్తన 16:11 ప్రకారం ఆయన సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. అందువల్లనే యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు సియోనునకు వచ్చెదరని యెషయా 35:9 తెలుపుతుంది. దేవుని మందిరంలో మనకు శాంతి, సంతోషం, దైవిక అనుభూతి కలుగుతాయి. విశ్వాసులు దేవుని మందిరంగా ఉంటారు. కాబట్టి వీరు ఐక్యతతో సహకారంగా కలిసి చేసే కృషి వలన సేవకు అంకితమై ప్రార్థనలు, ఆరాధనలతో విమోచకుని ప్రకటించుచు దైవ సన్నిధానంలో మెలగడం వల్ల దేవుని ఆశీర్వాదాలు, సంతృప్తి పొందగలరు. దేవుని మందిరమును దీవెన ప్రాంగణంగా చెప్పవచ్చు. మన శరీరాలే దేవుని ఆత్మ నివసించే స్థలాలుగా భావించి మన దేహములతో దేవుని ఘనపరచాలి. మొదటి కొరింథీ 3:17 ప్రకారం దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యెషయా 35:9, 10 వచనములు. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనునకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారు సంతోషము గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. దేవుడు మనల్ని దీవించి తన మందిరంలోని మేలుల చేత మనలను తృప్తిపరచునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ మందిరం యొక్క సమృద్ధి వలన మాకు సంతృప్తి దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.